Hi friends, welcome to my channel. Director Maruthi ఎన్టీఆర్కి క్షమాపణలు చెప్పాడట. ఎందుకు క్షమాపణలు చెప్పాడు, అసలు ఏం జరిగింది అని అంటే, ఇటీవల రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్లో మన ముందుకు రాబోతున్న the Raja Saab movie యొక్క ఫస్ట్ సాంగ్ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లోని విమల్ థియేటర్స్లో జరిగింది. ఈ ఈవెంట్లో డైరెక్టర్ మారుతి మాట్లాడుతూ ప్రభాస్పై తనకున్న అభిమానాన్ని స్పష్టం చేస్తూ అనేక వ్యాఖ్యలు చేశాడు. నేను రెబల్ యూనివర్సిటీలో చదువుకున్నాను, ప్రభాస్ నా టాలెంట్ను గుర్తించి యూనివర్సిటీలోకి జాయిన్ చేసుకున్నారు, ప్రభాస్ ఫోటో జేబులో పెట్టుకుంటే ఎవరైనా డైరెక్టర్ అవుతారు అని అంతటితో ఆగకుండా రేపు పండక్కి ఫ్యాన్స్ పక్కా కాలరెగరేస్తారు అని నేను అనను, ఎందుకంటే ప్రభాస్ కటౌట్కి అవి చాలా చిన్న మాటలు అవుతాయి అని చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. ఈ కామెంట్స్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా వ్యతిరేకించారు. తారక్ ఫ్యాన్స్ ఎప్పుడూ ఆయన యొక్క ఈ జెస్చర్ను గర్వంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎన్నో ఈవెంట్లలో ఎన్టీఆర్ స్వయంగా కాలరెత్తి అభిమానులలో ఉత్సాహం నింపాడు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మారుతి యొక్క కాలర్ వ్యాఖ్యలను ఎన్టీఆర్ స్టైల్పై తక్కువ చేసి మాట్లాడినట్టుగా భావించారు. ఒక హీరోని ఎత్తి చూపడానికి ఇంకొక హీరోను తగ్గించే హక్కు ఎవరికీ లేదు. పెద్ద హీరోతో సినిమా కుదిరింది కాబట్టి ఇంత అహంకారం వచ్చిందా అంటూ ఇష్టానుసారంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. మరోవైపు ప్రభాస్ అభిమానులు మాత్రం ఈ విషయంను పాజిటివ్గా తీసుకుంటూ ఆ కామెంట్స్ని వైరల్ చేయడం ప్రారంభించారు. ఫలితంగా సోషల్ మీడియాలో junior N T R versus Prabhas fans వారుగా మారిపోయింది. ఇక ఈ వివాదం తీవ్ర రూపం దాల్చడంతో డైరెక్టర్ మారుతి స్పందించి, నేను నా వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ముందుగా ప్రతి అభిమానికి హృదయపూర్వక క్షమాపణలు. ఎవరిని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. స్టేజ్పై మాట్లాడినప్పుడు కొన్నిసార్లు మనం అనుకున్న విధంగా మాటలు రావు. నేను మాట్లాడినది తప్పుగా అర్థం చేసుకున్నందుకు చింతిస్తున్నాను. నాకు ఎన్టీఆర్ గారి పట్ల, ఆయన అభిమానుల పట్ల అపారమైన గౌరవం ఉంది. నేను ఆయనను ఉద్దేశించి ఈ మాటలు చెప్పలేదు అని మారుతి వివరించారు. తన ఉద్దేశం ప్రభాస్ కటౌట్ మహిమను చెప్పడమే తప్ప ఏ హీరోతో పోల్చడం కాదని ఆయన చెప్పారు.